హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, Vijay Prerana motivational channel. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన స్నేహితుల యొక్క మనస్తత్వాలు తెలుస్తాయి. అలాగే మనం పేదరికంలో ఉన్నప్పుడు మన బంధువుల యొక్క మనస్తత్వాలు తెలుస్తాయి. అందరూ ఉన్నారని ఆశపడకు, ఎవరూ లేరని బాధపడకు. అవసరం ఉన్నంతవరకే ఎవరైనా, ఇది మాత్రం జీవితంలో గుర్తుపెట్టుకో. మీరు దూరం చేసుకోవాల్సిన 5 అలవాట్లు. ప్రతి చిన్న విషయానికి అతిగా ఆలోచించడం, ప్రతి చిన్నదానికి అందరి దగ్గర చేయి చాచడం, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో జీవించడం, ప్రతి ఒక్కరిని అతిగా నమ్మడం, ఇవన్నీ కూడా మన జీవితానికి నాశనం చేసే వరకు. మీ వల్ల మూవ్ ఆన్ కావటం లేదా? అయినా ఎలా అవుతారులే, ఎందుకంటే మిమ్మల్ని వద్దనుకొని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి వస్తే బాగుండు అని మీరు ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మనల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం తప్ప, ఒకవేళ మళ్ళీ తిరిగి వచ్చినా కానీ వాళ్ళు మీ లైఫ్లో ఉంటారని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ముందే వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ రావాలని కోరుకునే మనం ఈ రెండు ఎప్పటికీ జరగవు. కాబట్టి మన టైం వేస్ట్ చేసుకోకుండా మనం ముందుకి ఎలా సాగాలి, ఎలా ముందుకి సక్సెస్ అవ్వడానికి వెళ్ళాలి అని మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేయాలి. లేదా నీ లైఫ్ అక్కడితోనే ఎండ్ అవుతుంది. ఎందుకంటే తన జ్ఞాపకాల్లో నువ్వు పిచ్చోడివైనా అయిపోవాలి, లేదా అక్కడ నీ లైఫ్ ఎండ్ అయినా అయిపోవాలి. సో ఇటువంటి ఆలోచనలు మనం చాలా దూరంగా ఉంచుకోవాలి. మనం ఎలా జీవించాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, మనల్ని వద్దనుకున్న వాళ్ళు మన కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా, వాళ్ళకి బుద్ధి చెప్పేలాగా మనం ఎలా సక్సెస్ అవ్వాలనేది మోర్ ఇంపార్టెంట్. జీవితంలో ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మనసులో ఎన్ని బాధలైనా ఉండొచ్చు, మన బుర్రలో ఎన్ని ఆలోచనలైనా ఉండొచ్చు. అదుపులో లేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. మీ ఆలోచన యొక్క ప్రభావాన్ని మీరు ఆపగలిగితే జీవితం సక్సెస్ అవుతుంది.